రాయలసీమ జిల్లాల్లోనూ మొదటి రోజు ఉత్సాహంగా నామినేషన్లు దాఖలయ్యాయి. ర్యాలీలు నిర్వహిస్తూ కార్యకర్తల జనసందోహం మధ్య అభ్యర్థులు నామపత్రాలు సమర్పించారు.
అనంతపురం జిల్లా ఉరవకొండ ఎమ్మెల్యే అభ్యర్థి పయ్యావుల కేశవ్ తరపున ఆయన సతీమణి హేమలత, కుమారుడు విజయసింహ, కుటుంబ సభ్యులు కలిసి ఒక సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఉరవకొండ రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారి కేతన్ గార్గుకు నామినేషన్ పత్రాలను అందజేశారు. రాష్ట్రంలో దాఖలైన తొలి నామినేషన్ పయ్యావుల కేశవ్దేనని ఈసీ తెలిపింది. వైఎస్సార్ జిల్లా కడప లోక్సభ స్థానానికి తెలుగుదేశం అభ్యర్థిగా భూపేష్ రెడ్డి తొలి సెట్ నామినేషన్ దాఖలు చేశారు. కుటుంబ సభ్యుల సమక్షంలో కలెక్టరేట్లోని ఆర్వో విజయరామరాజుకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ నెల ఇరవైన మరో సెట్ నామినేషన్ దాఖలు చేస్తామని భూపేష్ రెడ్డి తెలిపారు. జమ్మలమడుగు భాజపా అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి తరపున ఆయన సతీమణి అరుణ నామినేషన్ దాఖలు చేశారు. మైదుకూరు వైకాపా అభ్యర్థి రఘురామిరెడ్డి ఎంపీ అవినాష్ తోడురాగా నామినేషన్ వేశారు. మైలవరం మండలం దన్నవాడకు చెందిన మాజీ ఎంపీపీ అల్లె ప్రభావతి జమ్మలమడుగు స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. కడప అసెంబ్లీ నియోజకవర్గానికి పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. అన్న వైఎస్సార్ పార్టీ అభ్యర్థి మహబూబ్ బాషా, జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ తరపున అవ్వరు మల్లికార్జున, స్వతంత్ర అభ్యర్థిగా సుధీర్ వర్మ నామినేషన్ పత్రాలు సమర్పించారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు వైకాపా అభ్యర్థిగా కోరముట్ల శ్రీనివాసులు నామినేషన్ వేశారు. కర్నూలు ఎంపీ కూటమి అభ్యర్థి బస్తిపాడు నాగరాజు కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. నాగరాజుతో పాటు ఆయన సతీమణి జయలక్ష్మి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైకాపా అభ్యర్థిగా బుట్టా రేణుక నామినేషన్ దాఖలు చేశారు. ఎమ్మిగనూరు కూటమి అభ్యర్థి బివి జయనాగేశ్వర్రెడ్డి నామినేషన్ వేశారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి భారీ ర్యాలీగా వెళ్లి నామపత్రాలు సమర్పించారు. చిత్తూరు లోక్సభ కూటమి అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు కలెక్టరేట్ కార్యాలయంలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. చిత్తూరు జిల్లా నగరి అసెంబ్లీ కూటమి అభ్యర్థి గాలి భానుప్రకాష్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. కొత్తపేటలోని వినాయకుడి గుడిలో ప్రత్యేక పూజలు చేసి ర్యాలీగా వెళ్లి పత్రాలు సమర్పించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి అసెంబ్లీ కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. శ్రీరాంనగర్ కాలనీలో శ్రీ విఘ్నేశ్వర ఆలయంలో పూజలు చేసి అనంతరం ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో వైకాపా అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తరపున ఆయన తల్లి నేదురుమల్లి రాజ్యలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. చంద్రగిరి తెదేపా అభ్యర్థి పులివర్తి నాని నామినేషన్ దాఖలు చేసేందుకు భార్య సుధాతో కలిసి తిరుపతి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లగా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. నాని సతీమణి వాహనాన్ని పోలీసులు కార్యాలయంలోకి అనుమతించకపోవడంతో తెదేపా నాయకులు నిరసనకు దిగారు. దీంతో కొద్దిసేపటి తర్వాత పులివర్తి సుధా వాహనాన్ని పోలీసులు అనుమతించారు.